హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి మనము పుంగనూరు సంతకు అయితే వచ్చాము. పుంగనూరు సంత ప్రతి బుధవారం ఉదయం ఐదు నుండి పన్నెండు గంటల వరకు అయితే పాడి సూడి ఆవుల సంత అయితే జరుగుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు తాలూకా మార్కెట్ యార్డు పక్కన అయితే సంత అయితే జరుగుతుంది. చాలా రోజుల తర్వాత మనము సంతకైతే రావడం అయితే జరిగింది. ఓకే, మరి ఈ వారం రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఏం కథ అనేది అడిగి చూద్దాము. ఓకే, మరి ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆర్కే ఆర్కే జర్నీ కూడా మీరు ఆర్కే ఎక్స్ప్లోరర్ జర్నీ కూడా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో కూడా కొన్ని వీడియోలు అయితే వస్తాయి. ఓకే, మరి కంపల్సరీ లైక్ అయితే చేసుకోండి బా. ఓకే, మరి అడిగి చూద్దాము. మనకి హెచ్ఎఫ్ ఆవు అయితే ఒకటి ఉంది. నా ఏం చెప్పినా రేటు అది?
అరవై ఐదు చెప్పినాను.
అరవై ఐదు. పాలు
పాలు తొమ్మిది పది.
తొమ్మిది పది. ఎన్నో ఈత?
రెండు ఐదు.
రెండో ఈత. ఇది వచ్చేసి అరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు రైతు. తొమ్మిది పది లీటర్లు అయితే ఇస్తాయని చెప్తున్నాడు. రెండో ఈత, సెకండ్ లాక్టేషన్. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు అయితే ఒకటి ఉంది, చూశారు కదా, చాలా హెవీగా ఉంది ఆవు వచ్చి. రేట్ అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పినా రేటు?
అరవై రెండు వేలు.
అరవై రెండు. పాలా సూడా?
చూడ
ఎంత ఉన్నాయి పాలు ముందు?
పది వచ్చినా
పది పూటకు. అది పూట మీద అయితే పది లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నా. రెండో అవుతా ఇప్పుడు?
మూడు ఐదు.
మూడో ఈత. అదే మూడో ఈత అంట. ఓకే, అదే అనమాట. ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ అయితే ఉంది. ఆవు చూసుకున్నట్టయితే పొదుగు పరంగా చూసుకున్నా బాగుంది ఆవు. ఏం చెప్పినా పెద్దనా రేటు?
అరవై మూడు చెప్తా ఉండ.
అరవై మూడు. సూడా ఇప్పుడు? సూడంట. ఎన్ని రోజు ఎన్ని రోజుల్లో ఇంత అది?
ఇంకా ఈ వారం లోపల.
వారం లోపల. రెండో ఈత ఏ మూడోదా?
రెండు రెండు అరవై రెండు చెప్తా ఉండ.
రెండో ఈత అంట. అది రెండో ఈత అంట. అరవై రెండు వేలకైతే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగా పర్వాలేదు, బాగానే ఉంది. పాలు ఎంత ఉన్నాయన్నా ముందు ఈత?
నా ఏడు ఏడు వచ్చింది.
పూటకేడా? పూట మీద ఏడు లీటర్లు అయితే ఇచ్చిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగుంది. ఇంకా ఒక వారం లోపల అయితే ఏంటదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు కొత్త రకము హోలిస్టన్ బ్రీడ్ అయితే ఉంది. అన్న ఏం చెప్పి రేటునా? రేట్ ఏం చెప్పినా ఇది?
యాభై ఏడున్నర చెప్తాడు.
యాభై ఏడున్నర. సూడా?
చూడుది
ఎన్నో అవుతా ఇప్పుడు? ఎన్నో అవుతా?
ఎనిమిది మూడో ఈత.
మూడో అవుతా.
నోరు బాగుందిలే.
అది అవులే అవులే, ఇది మూడో ఈత అంట. పూట మీద వచ్చేసి ఎనిమిది ఎనిమిది లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. థర్డ్ లాక్టేషన్ ఆవు కూడా కొరస రకం ఆవు. ఓకే, మరి కొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. ఏం చెప్పారు బ్రదర్ రేట్ ఇది?
యాభై తొమ్మిది.
యాభై తొమ్మిది. పాలు పంట ముందు ఇరవై రోజుల్లో.
పంట రోజులు ఇంత
ముందు ఎంత ఉంది అది?
పది పన్నెండు పిండి.
పది పన్నెండు లీటర్లు అయితే పిండింది అని చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఓకే, ఇది రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఆవు చూసుకున్నట్టయితే పొదుపు పరంగా కూడా బాగానే ఉంది ఆవు వచ్చేసి. ఓకే మరి ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ ఆవులు రెండు అయితే ఉన్నాయి, చూశారు కదా, బాగున్నాయి. నా ఏం చెప్పి రేటునా ఇదే
ఏదైనా ఇది
ఎనభై ఆరు. పాలు
పాలు పోయిన నేతలు ఆధార్ బింది.
ఆరేడు, పోయినెత్తులో ఆరు ఏడు లీటర్లు అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఇప్పుడు సూడానా? సూడావా ఇప్పుడు? ఆహా, సూడావు. ఇది ఈ పక్కది ఎంత చెప్తే?
ఒక లక్ష నలభై వేలు చెప్పు.
లక్ష నలభై వేలు. ఎన్నో ఈత ఇప్పుడు? రెండో ఈత. పాలు ఎంత ఉన్నాయా ముందు? పదహైదు. ఇది పదహైదు లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. లక్షకు పైన అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే కొమ్ము పరంగా కూడా బాగానే ఉంది. ఓకే, ఆ రేట్లు చూశారు కదా, మనకు పొదుపు పరంగా చూసుకున్నా బాగా హెవీ పొదువు, లక్షకు పైన అయితే చెప్తున్నాడు. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు హెవీ సైజ్ ఆవు అయితే ఉంది. కూడా సంఖపరంగా చూసుకున్నా బాగుంది. హైట్ చాలా హైట్ అయితే ఉందబ్బా ఆవు చూశారు కదా, చాలా భారీ సైజ్ ఆవు. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఇక్కడ కూడా రెండు ఆవులు, ఈ ఆవు కూడా అయినదే. బ్రదర్ ఏం చెప్పినా రేట్ అది? ఒకటి ఇరవయా? ఒకటి ఐదు, ఒకటి ఇరవై ఐదు, ఒకటి ఇరవై ఐదు. ఆవు చూసుకున్నట్టయితే బాగుంది ఆవు వచ్చేసి. చూడు అన్న ఇప్పుడు చూడే ఎన్నో అవుతా? ముందు ఎంత ఉన్నాయి పాలు? పూట మీద పద్దెనిమిది లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. ఇప్పుడు సెకండ్ లాక్టేషన్. ఆవు చూసుకున్నట్టయితే హెవీ బ్రీడ్ ఆవు. ఇది కూడా అన్నదే. ఇదేం చెప్పినా చిన్నది? యాభై తొమ్మిది. యాభై తొమ్మిది వేలకైతే బ్రదర్ చెప్తున్నాడు. ఆవు కొరస రకం అన్నమాట. ఓకే, అది సంతలో వచ్చేసి వారం రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ పోలీస్ స్టేషన్ క్రాస్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. నా పెద్దన్న ఏం చెప్పి రేట్ ఇది? రేట్ ఏం చెప్పినావు?
అరవై రెండు చెప్పిన.
అరవై రెండు. ఫస్ట్ ఈత సెకండ్ ఈత?
ఫస్ట్ అయితే నాలుగు బళ్ళు.
ఫస్ట్ నాలుగు బండ్లు అరవై ఐదు, అరవై రెండు.
అరవై రెండు.
ఫస్ట్ ఈత అంట. First lactation H F Holstein cross breed చూశారు కదా. ఇప్పుడు సూడితో ఉంది. ఎన్ని రోజుల్లో అయినొచ్చునా?
ఇంకా ఒక వారం పది దినాలు పడుతుంది.
వారం పది రోజులు పడుతుంది అంట. మనకు పొదుపు పరంగా చూసుకున్న నాలుగు రూములు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే మరి ఇక్కడ కూడా మనకు శివాడి నుంచి అయితే బ్రదర్ తీసుకొస్తాడు. ఇప్పుడు ఉన్న దగ్గర హోలిస్టన్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. పూటకు పదకొండు లీటర్లు, రెండో ఈత అరగడ.
రెండో ఈత అరగడ.
ఏం చెప్తే రేటు?
డెబ్బై ఐదు వేలు చెప్తాను.
డెబ్బై ఐదు వేలు. ఆవు చూస్తే చాలా భారీగా ఉంది, బాగుంది.
పాలు బాగా కొట్టింది.
పూటకు పద్మూడా పదకొండు లీటర్లు. పూట మీద వచ్చేసి పదకొండు లీటర్లు అయితే పిండుతాయని చెప్తున్నాడు. ఇప్పుడు ఇంకా ఎన్ని రోజులు అయినచ్చు ఇది?
ఇది నాలుగైదు వారం లోపు ఉంటుంది.
వారం లోపల. వారం లోపల అయితే ఈంతాదని చెప్తున్నాడు. బాగా హెవీగా ఉన్నాయి. నంబర్ చెప్పినా మీది?
Nine six seven six three nine one zero one six.
Nine six seven six three nine one zero one six. ఇంకా యాయి ఆవులు అవి రెండునా? ఇక్కడ కూడా ఇవి కూడా బ్రదర్ ఇవి. ఏం చెప్పినా ఇది?
ఇది యాభై ఐదు వేలు చెప్తాను.
ఇది యాభై ఐదు వేలు. పాలు
ఇది పాలు ఏడు ఎనిమిది వచ్చింది.
ఏడు ఎనిమిది. ఎన్నో ఈత?
ఇది రెండో ఈత.
ఇది రెండో ఈత అదే అనమాట. ఇక్కడ కూడా మందే బ్రదర్దే అనమాట.
ఇంకోటి అది వచ్చిందని అరవై ఐదు వేలు చెప్తాను. ప్యాచెస్ బ్రీడ్.
ఇది ప్యాచెస్ బ్రీడ్ అరవై ఐదు వేలు. పాలు ఎంత ఉంది ఇది?
అది పంట.
ఇది పంట. ముందు ముందు ఎంత ఉన్నది?
ముందు అది తొమ్మిది పది వచ్చింది.
అది తొమ్మిది పది లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు శివాడి బ్రదర్ది. ఎవరైనా కావాలంటే కాల్ చేయండి, నంబర్ అయితే ఇచ్చాను. సర్లేనా, ఓకేలే. ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి పొదుపరంగా చూసుకున్నా బాగుంది. అన్నా బ్రదర్ ఏం చెప్పినా రేట్ ఇది? ఎనభై ఎనభై ఐదు. చూడా ఇప్పుడు? ఆహా, ఎనభై ఐదు వేలకి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. పొదుపు పరంగా చూసుకున్నా బాగుంది. ఎన్నో ఈతనా? రెండో ఈత, ఆరు బండ్లు. అదే అనమాట. ఎంత ఉన్నాయి పాలు ముందు? పూటకు పది. ఉంటాయా మీ దగ్గర ఆవులు? నంబర్ చెప్పు. Double nine eight five zero two double nine five five three. అవి మీదేనా? ఇది ఒకటే. ఏ ఊరు ఏ ఊరు మీది? ఈ ఊరేనా? ఆహా, పారం ఉంది. అదే అనమాట. పారం పేరు ఏది? ప్రభాకర్ చెడ్డు. అది. ఓకే, ఎవరైనా కావాలంటే చూడండి, బ్రదర్ దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఓకే మరి సర్లేనా. ఇక్కడ కూడా మనకు హెచ్చ పోలీస్ క్రాస్ బ్రీడ్ ఆవులు అయితే ఉన్నాయి. ఆవులు చూసుకున్నట్టయితే అది చాలా భారీగా ఉన్నాయి. అడిగి చూద్దాం. ఏం చెప్పారు బ్రదర్ రేటు? ఈ రేట్ ఏం చెప్పినారు? అరవై ఐదు. ఇది ఇది వచ్చేసి హోలిస్టన్ అరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. పాలు ఎంత ఉన్నది? పూటకు పన్నెండు లీటర్లు. ఎన్నో ఈత? మూడో ఈత. అది సెంటర్ది ఎనభై ఐదు వేలు.
సెంటర్ ఎనభై ఐదు వేలు.
పాలు పది పన్నెండు.
పాలు అది పది పన్నెండు.
అది ఎన్నో ఈత?
ఇది రెండో
రెండో ఈత. ఇది హోలిస్టను
డెబ్బై వేలు చెప్పు.
డెబ్బై వేలు. ఇది ఎంత ఉంది పాలు?
అంటే ప పది లీటర్లు.
పది లీటర్లు. పూటకు పది లీటర్లు. ఇది ఎన్నో ఈత?
రెండు ఐదు.
రెండో ఈత. నంబర్ చెప్తావా మీది?
Nine one double seven triple eight seven one three.
Nine one double seven triple eight seven one three. పుంగనూరేనా?
మాది పొలం నేను.
పలమనేరు. అది పలమనేరు అంట బ్రదర్ది. ఆవులు చూసుకున్నట్టయితే బాగున్నాయి. నంబర్ కూడా ఇచ్చాను, మీకు ఎవరైనా కావాలంటే చూడండి. మంచి క్వాలిటీగా అయితే ఆవులు అయితే ఉన్నాయి, చూశారు కదా. ఓకే, నంబర్ కూడా ఇచ్చాను. ఓకే మరి అడిగి చూడండి ఒకసారి బ్రదర్ని వచ్చేసి. ఓకే, ఓకే ఫ్రెండ్స్, అదనమాట. ఈ వారం సంతలో వచ్చేసి రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఆ, మీకు రైతుల నంబర్లు కూడా ఇచ్చాను. ఎవరైనా కావాలంటే వారికి కాల్ చేసి వివరాలు అయితే అడిగి చూడండి. ఓకే, మరి ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా వీడియో నెక్స్ట్ వీడియో వచ్చేసి ఆర్కే ఎక్స్ప్లోరర్ జర్నీలో వస్తుంది. అది కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి రెండు ఛానళ్ళు. ఓకే మరి, బాయ్.